ఈ dana ఇస్తే లీటర్న్నర పాలు పెరుగుతాయి, లీటర్ లీటర్న్నర పాలు పెరుగుతాయి గేదెకి. కొత్తగా ఇచ్చిన దానికైతే మాకు టూ డేస్లో తెలుస్తుంది.
ఎన్ని రోజులకు రిజల్ట్ తెలుస్తుంది మనకు? Two days. నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా పక్కన ఉన్న రైతన్న పేరు వచ్చేసి shivaramakrishna reddy గారు. ఈ raithu వచ్చేసి దానను ఉడికించి ఆవులకు గేదెలకు ఇస్తున్నాడు. అంటే ఉడికించి ఇవ్వడం అంటే మనము ఇంటికాడ అన్నం వండుకుంటాం కదా, ఆ విధంగా ఒక రెండు మూడు రకాల దానాలు కలిపి ఇక్కడ చూడండి, ఇది ఉడికించి ఇస్తున్నాడు. ఉడికించి ఇవ్వడం వల్ల అసలు వాటికి ఉపయోగకరంగా ఉందా, అసలు అట్లా ఉడికించి ఇవ్వడం కరెక్టా కాదా అనే విషయాలు మనం ఈ raithu ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి రంగాపురం గ్రామం, వీర్లపాడు మండలం, కృష్ణా జిల్లా. ఇప్పుడు వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి మనము raithu ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మామూలుగా అయితే dana అందరు వచ్చేసి మనకు ఒక ఆరు గంటలు ఎనిమిది గంటలు నానబెట్టి ఇస్తారు. మనకు పత్తి చెక్క కావచ్చు, మక్కపిండి కావచ్చు, ఇవన్నీ కలిపే నానబెడతారు. మీరు ఇక్కడికి వచ్చేసి dana ఉడకబెట్టిస్తున్నారు అని అంటున్నారు. అసలు ఉడకబెట్టిస్తే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఎవరిచ్చారు ఈ సలహా మీకు?
మనకి పాతకాలంలో వచ్చేసి జొన్నలు సజ్జలు ఉడకబెట్టి గేదెలకి వేసేవాళ్ళు కదా, ఆ టైప్లో మేము ట్రై చేసి చూసాము. ట్రై చేసి చూస్తే మాకు ఫ్యాట్ పెరిగింది ఒకటి, రెండోది గేదె బాగా ఆరోగ్యంగా ఉంటుంది. మాకేంటంటే కట్టడం కూడా టయానికి కడుతున్నాయి. మేము వచ్చేసి సజ్జలు జొన్నలు ఉలవలు మూడు కలిపేసి వండేసి ఆ నైటు ఆరబెడతాం. ఆరబెట్టేసి పొద్దున్న సగం ఉన్నాను, మళ్ళీ మధ్యాహ్నానికి ఆరబెట్టి సాయంత్రం సగం ఇచ్చేస్తాం అనమాట. గేదె పాలను బట్టి దాన్ని కేజీ రెండు కేజీలా దాన్ని ఇస్తూ ఉంటాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా ఇస్తున్నారు మీరు?
అది మేము వన్ ఇయర్ నుంచి ఇస్తున్నామండి.
వన్ ఇయర్ నుంచి. ఎవరు ఇచ్చారు మీకు ఈ సలహా?
మాకు వచ్చేసి మా తాతగారు అని అన్నారు, శాతం రావట్లేదు ఇట్లా ప్రాబ్లం ఉంది అంటే మేము ఇంతకుముందు అట్లా ఇచ్చేవాళ్ళము, మాకైతే మంచిగానే ఇచ్చే పాలు అని అంటే దాన్ని బట్టి ట్రై చేసాం అనమాట. మేము పర్ఫెక్ట్ ట్రై చేసి చెక్ చేస్తే మాకు బాగుంది, అందుకని చెప్పేసి మేము అట్లానే ఇస్తాను.
ఇంతకుముందు ఎట్లా ఇచ్చేవారు మీరు?
ఇంతకుముందు వచ్చేసి మనకి కంపెనీ దానాలు దొరుకుతాయి కదా, అట్లా ఆ దానాలు తీసుకొచ్చి నానబెట్టి చెక్కలు అన్నీ కలిపిచ్చేవాళ్ళం. అప్పటికంటే ఇప్పుడు చాలా బెటర్గా ఉంది. dana మనం వేస్తేనేమో కొంచెం ఎక్కువ అయితేనేమో పాలు పెరిగాయి, తక్కువ అయితే తగ్గాయి. మళ్ళీ దాంట్లో ఏంటంటే ఫ్యాట్ పర్సెంటేజ్ అనేది బాగా అప్ అండ్ డౌన్ అయ్యేది. మనకి దీంట్లో ఫ్యాట్ పర్సెంటేజ్ అనేది అంత ఎక్కువ అప్ అండ్ డౌన్ కాదు. మేత కొంచెం అటు ఇటు అయినా కానీ ఫ్యాట్ పర్సెంటేజ్ పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు మీ దగ్గర ఒక రెండు మూడు ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి. రెండింటికి మీరు ఇట్లా ఉడకబెట్టే ఇస్తున్నారా?
ఉడకబెట్టేస్తాం,
ఈ ఆవులకు కొంత డైజెషన్ ప్రాబ్లం అవుతుంది అంటారు కదా.
మాకేం లేదు. మాకు అక్కడ చూడండి పుంగనూరుకి ఈ ఇయర్కి ఒక దూడ పెట్టిద్ది, అక్కడ రెండు ఇప్పుడు ఆల్రెడీ కనిపిస్తున్నాయి. మూడున్నర సంవత్సరాలు ఆవే అది
మూడున్నర సంవత్సరాలు ఆవు ఆ రోజు అప్పటి నుంచి ఇదే పెడుతున్నారు.
ఆల్రెడీ.
అసలు ఉడకబెట్టడం వల్ల ఫస్ట్ తినడానికి ఇబ్బంది పడ్డవా ఆవులు కానీ గేదెలు కానీ?
తినడానికి ఏమి ఇబ్బంది పడలే. కొన్ని వచ్చేసి వాసన చూసి కొద్దిగా లేటుగా అందుకున్నాయి, కొన్ని మంచిగానే తిన్నాయి. అలవాటు అయిన తర్వాత అసలు ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడైతే మీరు టోటల్గా మూడు రకాలు మీరు అన్నట్లు సజ్జలు, జొన్నలు, రాగులు కూడా వేస్తున్నారు అందులో.
లేదు ఉలవలు.
ఉలువలు, సజ్జలు, జొన్నలు, ఉలువలు మాత్రం ఉడకబెడుతున్నారు. ఇవి మీరు పండించుకున్నవే బయట కొనుక్కొస్తారా ఇవి?
మేము వచ్చేసి కొన్ని వచ్చేసేమో మన రైతుల దగ్గరే తీసుకుంటాం ఫస్ట్.
కలవనప్పుడు కొనుక్కొస్తాం మనం మార్కెట్ నుంచి.
ఇప్పుడు మీరు కొనే ఇవి కూడా సెకండ్ గ్రేడ్ కొంటారా, క్వాలిటీవే కొంటారా?
క్వాలిటీగా ఉంటాం.
క్వాలిటీవే కొంటారు.
మనం తక్కువ క్వాంటిటీ తక్కువ ఇస్తాం, క్వాలిటీ కూడా. ఇప్పుడు సెకండ్ గ్రేడ్ కొనడం వల్ల మళ్ళీ క్వాంటిటీ ఎక్కువ ఇవ్వాలి. రెండోది వచ్చేసి మనకి అది ఎట్లుంది అన్నది కూడా డౌట్ ఉంటుంది. దానివల్ల మనం తీసుకునేది కూడా నైంటీ పర్సెంట్ రైతుల దగ్గర తీసుకుంటాం. కాదు అని అంటేనే మనం మళ్ళీ మార్కెట్కి పోతాం. మార్కెట్కి పోయినా కానీ మంచిగా తీసుకొచ్చుకుంటాం.
దీంట్లో ఇంకొకటి సార్, చాలామంది ఉడకబెట్టిన తర్వాత మామూలుగా అయితే కొంత మనకు అంబలి టైప్ ఇస్తుంటారు. అంటే అంబలి టైప్ అంటే కొంచెం పలసగా, మరి కొంతమంది అయితే ముద్దలాగా ఇస్తుంటారు.
అవును,
మీరు ఏ విధంగా ఇస్తున్నారు?
మేము వచ్చేసి మనం అన్నం ఎట్లయితే వండుకుంటామో అట్లా వండేస్తాము. వండిన తర్వాత సగం తీసి ఒక టబ్బులో వేసి మళ్ళీ నీళ్ళల్లో పిసికి నానబెడతాం.
నైట్ నానబెడతారా?
నానబెడితే నైట్ నానబెడతాం. నైట్ నానబెట్టి నైట్ నానబెట్టింది పొద్దున్న ఇస్తాం. పొద్దున్న నానబెట్టి సాయంత్రం ఇస్తాం. దానివల్ల ఏంటంటే మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, గేదెకి అరుగుదలకి కానీ దానికి సహకరిస్తుంది అని చెప్పేసి నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది, దాని ప్రకారం చేస్తున్నాను నేను.
అంటే ఇవి ఇచ్చుకుంటే కూడా మీరు మినరల్ మిక్చరు, కాల్షియము ఇవి ఇస్తున్నారా?
మినరల్ మిక్చరు అవి ఏమి ఇవ్వట్లేదు. ఎక్కువ పాలు ఇచ్చేదానికి మాత్రం కొంచెం కాల్షియం వాడతాను.
కాల్షియం వాడతారు. ఈ dana ఈ విధంగా మీరు ఇయ్యకముందు మీకు పాలు ఎన్ని ఇచ్చేటివి, ఇది ఇచ్చిన తర్వాత ఎన్ని ఇస్తున్నాయి?
ఇప్పుడు మనం వచ్చేసి కేజీ ఈ dana ఇస్తే లీటర్న్నర పాలు పెరుగుతాయి, లీటర్ లీటర్న్నర పాలు పెరుగుతాయి గేదెకి. కొత్తగా ఇచ్చిన దానికైతే మాకు టూ డేస్లో తెలుస్తుంది.
ఎన్ని రోజులకు రిజల్ట్ తెలుస్తుంది మనకు? టూ డేస్లో. అంటే ఈ ఈ మే ఈ dana ఇవ్వడం వల్ల టూ డేస్లో తెలుస్తుంది.
టూ డేస్లో టూ డేస్లో తెలుస్తుంది.
పర్టికులర్గా మీరు ఇచ్చే ఈ dana కూడా ఇప్పుడు గేదెలకు కావచ్చు, ఆవులకు కావచ్చు, మీరు ఏమన్నారంటే వాటి వాటి కెపాసిటీని బట్టి నేను dana ఇస్తాన్నారు కదా.
అవును.
పర్టికులర్గా ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా ఇచ్చే వాటికి ఎంత ఇస్తారు, అదే మీకు ప్రెగ్నెంట్ ఉన్న ఆవులకు కావచ్చు, గేదెలకు కావచ్చు, వాటికి ఎంత ఇస్తారు?
ఇప్పుడు నాకు ఫైవ్ లీటర్స్ ఇచ్చేదానికి మార్నింగ్ ఒక టూ కేజెస్, ఈవినింగ్ ఒక టూ కేజెస్ ఇస్తాను. అదే ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉండి ఒక టూ లీటర్స్ ఇస్తుంది అంటే సేమ్ ఉంటుంది. లేదు తగ్గింది అని అంటే దాన్ని బట్టి వన్ కేజీయా, వన్ అండ్ హాఫ్ కేజీయా, హాఫ్ కేజీ కూడా ఇస్తాను అనమాట. ఇప్పుడు ఈ ఆ పడుకున్న గేదె ఉంది, అది వచ్చేసి మనకి త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీయే కానీ టూ లీటర్సే పాలిస్తుంది. దానికి హాఫ్ కేజీ కేజీ లోపే వేస్తా అట్లా అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఈ నానబెట్టిన తర్వాత వాటికి ఆ విధంగా ఇస్తారా? నానబెట్టే ముందు, నానబెట్టిన తర్వాత నాన వేసేటప్పుడు వేస్తారు మా
నానబెట్టిన తర్వాత వేసేటప్పుడు కొలత ఒక డబ్బా ఉంది, డబ్బా పెట్టి కొలత పెట్టి పోసేస్తా.
కానీ నానబెట్టక ముందు అయితే తక్కువ ఉంటుంది, అది నానబెట్టిన తర్వాత కొంత ఎక్కువ అవుతుంది.
అవును
మొత్తం మీద ఈ విధంగా వేయడం వల్ల మీకు బాగుందంటారు.
అవును,
అంటే ఒకవేళ ఇప్పుడు మీకు జొన్నలు అయిపోయినా అనుకోండి, మళ్ళీ ఎంబడే తీసుకుంటారా?
నేను raithu దగ్గరే తీసుకుంటాను. ఒకసారి ఒక నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు, ఇప్పుడు మనకి సీజన్ ఉంది కదా, ఈ టైంలో తీసుకుంటాను అనమాట. ఐదారు క్వింటాలు తీసుకొని పెట్టుకుంటాను.
ఖర్చు అధికం అవుతలేదా సార్ ఈ విధంగా చేస్తే మీకు?
ఇప్పుడు మీకు కేజీ వచ్చేసి నలభై రూపాయలు పడుతుంది జొన్నలు. raithu దగ్గర తీసుకుంటే ముప్పై రూపాయలు. ఇప్పుడు మనం విడిగా dana తీసుకున్నా కానీ సేమ్ ముప్పై ఐదు రూపాయలకి మనం ఏదైనా కంపెనీ dana తీసుకున్నా వస్తుంది. అంటే రిస్క్ ఏంటంటే ఉడకబెట్టాలి, అదొకటే. కానీ మనకి ఆ మందం పాలు పెరుగుతున్నాయి.
అది పెద్ద రిస్క్ అనిపించదు పాలు పెరుగుతున్నప్పుడు.
మరి
చూపించండి సార్ అది ఏ విధంగా ఉంది.
దీంట్లో మళ్ళీ రైస్ ఏమన్నా కలుపుతారా?
రైస్ ఏం కలపం కొంచెం.
జస్ట్ ముద్దలాగా మాత్రమే ఉన్నది.
అవును,
ఇక్కడ జొన్నలు కనిపిస్తున్నాయి, ఈ ఉలువలు, సజ్జలు.
సజ్జలు
ఓకే, ఈ మూడు మాత్రం మీరు బయట రైతుల దగ్గర కొని అవి కలిపి నానబెడతారు.
అంతే.
చివరిగా చాలామంది రైతులు ఇట్లా కొత్తగా ప్రయత్నించాలంటే కొంత ఇబ్బంది పడుతుంటారు. మీరు ఇప్పుడు ఇది చేస్తున్నారు కాబట్టి రైతులు ఇది ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది.
ఏది ఏదైనా మనం చేసినప్పుడు ఏంటంటే ప్రాక్టికల్గా అది అవుతుందా కావట్లేదా అంటే మన దగ్గర ఒక రికార్డు ఉంటే పర్ఫెక్ట్గా మనకి ఐడియా వస్తుంది. లేదు అందాజాగా అనుకుంటే మనకు అది రిజల్ట్ వచ్చిందా రాలేదా అని కన్ఫ్యూజన్ ఉంటుంది.
అదే అదే
ఏది చేసినా కానీ రెగ్యులర్గా చేసినాం అనుకోండి, ఒక టెన్ డేస్ మనం వచ్చేసి మనం రెగ్యులర్గా వేరే పని చేస్తున్నాం, టెన్ డేస్ చూడాలి అంటే దానికి వేసినప్పుడు తేడా వస్తుందా రావట్లేదా మనం కొలత వేసుకుంటే కదా పాలు తెలుస్తుంది.
అవును. అంటే ఇప్పుడు మీరు వెటర్నరీ డాక్టర్గా సలహా కానీ లేదా వారికి చెప్పడం కానీ ఏమైనా జరిగిందా?
అది అవును. వెటనరీ డా వెటనరీ డాక్టర్ కిరణ్ గారు అని ఉన్నారు మనకి ఫ్రెండ్ అనమాట. ఆయన రెగ్యులర్గా మనకు ఫాలోఅప్లో ఉంటాడు దేనికైనా కానీ. ఆయన సలహా తీసుకున్నాం మనం, మంచిదని చెప్పాడు.
ఏమన్నాడు ఈ విధంగా పెడుతున్నామంటే? మంచిదని చెప్పి. మన ఛానల్ చూసే రైతులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకు మీ అభిప్రాయాన్ని చెప్పండి ఈ దాన గురించి.
ఈ dana అయితే అన్ని రకాలుగా మంచిగా ఉంది. ఎవరు వాడినా కానీ కరెక్ట్గా వాడి ట్రై చేసి చూడండి పర్ఫెక్ట్గా. ఏదైనా డౌట్ ఉన్నా కానీ కాల్ చేయొచ్చు.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు. విన్నారు కదా మన raithu చెప్పిన వివరాలు. raithu ముఖ్యంగా ఏమంటున్నారంటే అనవసరంగా బయట నుంచి తెచ్చి పెట్టే దానకన్నా మనకి ఇక్కడ జొన్నలు మనకు అందుబాటులో రైతులతోనే దొరుకుతాయి, మంచి క్వాలిటీ నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఉలువలు, తర్వాత సజ్జలు, ఈ మూడు కలిపి నైట్ ఉడకబెట్టి, ఉడకబెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఆరబెట్టి, ఆరబెట్టిన తర్వాత మళ్ళీ నానబెట్టడం, మళ్ళీ ఒకసారి నానబెట్టి, ఎందుకు నానబెడుతున్న మళ్ళీ అంటే మంచి బ్యాక్టీరియా తయారైతే దానివల్ల ఆవులకు డైజెషన్ కూడా బాగుంటుంది అనేది మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. మీరు ఎవరైనా ఇట్లా ప్రయత్నించి ఉంటే ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. లేదు ఇట్లా వీటి గురించి తెలుసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ గారి సలహా తీసుకొని ట్రై చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ raithu కూడా వెటర్నరీ డాక్టర్ గారి సలహా తీసుకొని చేసినానని చెప్పడం జరిగింది. మొత్తం మీద ఈ విధంగా చేయడం అనేది చాలా బాగుంది అనేది మనకి raithu తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.